మనం తినే పూరీలు మెత్తగా రావాలంటే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బొంబాయి రవ్వ, సరిపడినంత ఉప్పు. మొత్తం కలిపేటట్టు, మొత్తం కలిసేటట్టు బొంబాయి రవ్వ, ఉప్పు, గోధుమ పిండి. మీ ఇష్టం, గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, maida పిండి అయినా తీసుకోవచ్చు. గట్టిగా కలపాలి పూరీలు పొంగాలంటే. సరిపడినంత నీళ్ళు పోసుకొని పూరీలు కాల్చుకోవాలి. సాఫ్ట్గా ఎలా వస్తాయో, ఎలా పొంగుతాయో చెప్తాను. ఓకే, కొద్ది కొద్దిగా నీళ్ళు పోస్తూ గట్టిగా కలుపుకోవాలి. చపాతీకి కొద్దిగా మెత్తగా కలుపుకున్నా పర్వాలేదు, కానీ పూరీలకి మాత్రం కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. ఇలా గట్టిగా కలుపుకోవాలి. మీకు సరిపడినంత సైజులో చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు పూరీలు చేద్దాం. పూరీ కాల్చుకోవడానికి కొద్దిగా నూనె ఎక్కువే పడుతుంది. పొయ్యి వెలిగించి ముందు నూనె వేడి చేసుకుందాం.
ఇప్పుడు పూరి చేద్దాం. కావాల్సినంత పిండి తీసుకొని మీ ఇష్టం వచ్చిన సైజులో పూరి చేసుకోవాలి. ఇప్పుడు పూరీలు వేయించుకుందాం. ఓకే, చూసారా ఎలా పొంగిందో పూరి? ఏం లేదండి, సింపుల్గా పూరి కాల్చేటప్పుడు కొద్దిగా బొంబాయి రవ్వ కలిపితే చాలు. సూజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ. దాల్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ ప్లీజ్. పూరి ఎలా పొంగిందో చూసారా?
fluffy పూరి పిండిలో కొద్దిగా బొంబాయి రవ్వ కలపంగానే ఎంత మార్పు వచ్చిందో చూసారా? కరకరలాడుతూ ఉంటాయి, పొంగుతాయి.